Hello, yes, okay, that's fine. అలాగే టూ ప్రోగ్రామ్స్ చెప్తాను మీకు. ఒక నిమిషం మళ్ళీ చేస్తాను. హాయ్, మీరు మిమ్మల్ని ఆల్రెడీ నేను ఒకసారి ఇంటర్వ్యూ చేశాను కదా.
Hi madam. ఎస్, అవును మేడం.
ఎస్, లిరిసిస్ట్, మీరు పాటలు బాగా రాస్తారు.
అవును.
మీ పేరు? సారీ, సాయి కృష్ణ.
సాయి కృష్ణ.
ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం.
ఏంటి ఇక్కడ దేశ భవితే సంకల్పం?
అవును మేడం.
ఓ, ఇంకో బెంగళూరుగా చేయకండి నేను. వెరీ గుడ్ అండి, ఎప్పుడు ఏదో ఒక మంచి మెసేజ్తో వస్తారు. బట్ ఇక్కడే నుంచున్నారే ఇలా.
యాక్చువల్గా ప్రతి సిగ్నల్ పాయింట్ దగ్గర ఇది పట్టుకొని గత కొద్ది రోజుల నుంచి తిరుగుతున్నాను.
రైట్, ఫస్ట్ ఒక్క నిమిషం మనం మాట్లాడదాం. మీరు ఓకేనా? ఎంత ఎండగా ఉంది బయట తిరుగుతున్నారు, వాటర్ ఏమన్నా కావాలా?
లేదు మేడం, పర్వాలేదు,
అవునా, సరే మాట్లాడదాం, కొంచెం పక్కకి కూర్చుని.
No problem madam.
Fine, చలో. ఏ సిగ్నల్స్ దగ్గర నుంచుంటున్నారు మీరు?
సిగ్నల్స్ అంటే ప్రతి ఇక్కడ నిజాంపేట్, అలాగే అమీర్పేట్, మాదాపూర్, ఇలా ప్రతి సిగ్నల్ దగ్గర నిల్చొని జస్ట్ అవేర్నెస్ గురించి. మొన్న బెంగళూరులో ఆ క్రైసిస్ వచ్చిందనే విషయం తెలిసినాక ఏదో మనసు కొంచెం చెల్లించింది బాగా.
రైట్, అవునవును, ఎస్ ఎస్
నీరు లేని మనుగడేది మరచినావ మానవా, నీరు లేని భవిత ఏది మనసు పెట్టి చూడవా, నీరే లేని నీకు అన్నమే దొరకునా, నీరే లేని నీకు ఆరోగ్యమందున, ఇంకుడు గుంతను కట్టరా ఇది భవిష్యత్తుకే ఊపిరిరా భావి భారత్.
ఎస్ సాయి కృష్ణ గారు, నిజంగా ఫస్ట్ ఒకటే మాట చెప్పాలనుకున్నాను.
మేడం
అంటే ఏదో జరిగితే జరిగిందిలే, మన దగ్గర కాదు కదా, మన దాకా వచ్చినప్పుడు చూసుకుందాము, అయినా మనకంత అవసరం లేదులే అని లైట్ తీసుకుంటాం ఏదైనా ఇష్యూస్ జరిగినప్పుడు కామన్ గా, అది ఎవరు నేనైనా వేరే వాళ్ళని ఎవరైనా. బట్ ఇది మన భవిష్యత్తుకి చాలా ముఖ్యము, భావి తరాలకు ముఖ్యం అని చెప్పి మీరు ఒక ఇనిషియేటివ్ తీసుకుని ఇలా ఎర్రటి ఎండలో నుంచోటం కానీ, first of all hats off to ఈ విషయంలో. మీరు భోజనం చేశారా?
మేడం తిన్నాను తిన్నాను.
టైంకి తింటున్నారా? అది పట్టుకుని అలాగే నుంచుంటున్నారా?
ఆఫీస్ అయింది. Morning four o'clock office start అయ్యి six to two o'clock office, evening ఆ తర్వాత ఆఫీస్ నుంచి వచ్చినాక ఇలా చేస్తాను.
Six to two office మీకు.
జస్ట్ అవేర్నెస్, జస్ట్ అవేర్నెస్ కాదు, ఇది చాలా ఇంపార్టెంట్, చాలా అత్యవసరం.
సరే, వాటర్ తాగుతారా?
ఓకే,
ముందు వాటర్ తాగండి.
thank you.
నేను పట్టుకున్నా మీ బదులు కాసేపు ఇవ్వండి, నేను పట్టుకుంటాను, మీరు అందులో మంచినీళ్ళు తాగండి.
లేదు మేడం, Thank you madam. మీరు కూడా ఇలా సపోర్ట్ చేయటం వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది.
ఎస్ ఎస్, మనందరి బాధ్యత అండి, నిజంగా మనందరి బాధ్యత ఇది.
అవును మేడం.
ఇది నాది లేకపోతే సాయి కృష్ణ గారిదే కదండి, మనందరి రెస్పాన్సిబిలిటీ, ఏ ఒక్కళ్ళ కోసమో కాదు ఇది. మనందరం ఖచ్చితంగా ఇనిషియేటివ్ తీసుకుని ఆలోచించాల్సిన విషయం, తెలుసుకోవాల్సిన విషయం అనమాట. రైట్, ఇదిగోండి, తాగారా మంచినీళ్ళు? ఎస్.
తాగాను మేడం, thank you.
ఎలా నుంచుంటున్నారండి అంతసేపు? ఒక కాసేపు పట్టుకుంటేనే చాలా ఇబ్బందిగా అనిపించింది
ఇది బాధ్యతలా అనిపిస్తుంది కానీ పెయిన్లా అనిపించడం లేదు మేడం.
లేదా? ఎస్ సాయికృష్ణ గారు, ఫస్ట్ అసలు విషయం మాట్లాడుకుంటే అండి, బెంగళూరులో ప్రస్తుతం జరుగుతున్నది, అక్కడి ప్రజలు ఎదుర్కొంటున్నది ఆ నీటి ఎద్దడి ఎంత దారుణమైన విషయం అందరికీ తెలిసిందే.
అవును మేడం.
చాలా బాధ అనిపిస్తుంది. అంటే ముందు చూపులు లేకపోవడం వల్ల ఇలా జరిగిందని చెప్పి ఇప్పుడు రకరకాలుగా మనం మాట్లాడతాం, ఇగో ఈ పరిస్థితి మళ్ళీ వేరే దగ్గర వస్తుంది అలా ఇలా అని మాట్లాడతాం.
అవును
అంటే అది విన్నప్పుడు నిజంగానే అమ్మో ఇలా ఉంటుందా అని నాకు అనిపించింది.
అవును
తర్వాత మళ్ళీ వేరే ఇష్యూస్లో వెళ్ళిపోయాం. కానీ అది సీరియస్గా తీసుకోవాలని మీ ఇప్పుడు మీ బ్యానర్ ద్వారా మళ్ళీ నాకు అర్థమవుతుంది.
అవును మేడం.
సో యాక్చువల్లీ నేను మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. నేను మిమ్మల్ని టూ డేస్ బ్యాక్ ఇక్కడ ఒక సిగ్నల్ దగ్గర అబ్జర్వ్ చేశాను.
చెప్పండి. అవునా?
అప్పుడు అనుకున్నాను, ఎస్ నేను ఎక్కడో చూశానంటే నాకు స్ట్రైక్ అయింది, బట్ అనుకున్నాను మళ్ళీ నాకు ఇంటర్వ్యూ చేయడానికి మీ దగ్గర ఆగి మాట్లాడేంత టైం అక్కడ లేదు నాకు ఆ సిగ్నల్ దగ్గర.
ఓకే.
సో బట్ మీరే రావటం ఇలా అంటే రీజన్ ఏంటి?
అవును.
మీరు ఎప్పుడు అక్కడ కదా.
నిజానికి ఈ ఆలోచన వచ్చినాక ఇమీడియట్గా నేను నా మైండ్ రెస్పాండ్ అయింది, ఏదో చెయ్యాలి, ఏదైనా కానీ ఆలోచన వస్తే నాకు చేయటం అనేది భగవంతుడిచ్చిన ఒక వరం అనుకుంటాను నేను. మొదలుపెట్టినాక టూ డేస్ నుంచి తిరుగుతున్నాను. బట్ నాకు ఆల్రెడీ సుమన్ టీవీలో ఇంతకుముందు కొన్ని విషయాల్లో ఇంటర్వ్యూ దొరికింది. ఇలా నేను తీసుకెళ్ళి సుమన్ టీవీ వాళ్ళకి చెప్తే ఇది ఇంకా కొన్ని వేల మందికైనా రీచ్ అవుతుంది. దానివల్ల ఈ వర్షాకాలం, ఈ సమ్మర్ అయిపోయి వర్షాకాలం వచ్చేలోపు ఒక్క పది మంది లేదా ఇరవై మంది అయినా దీనిని సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తే అంతకుమించి ఆనందం నాకు ఉండదు. ఒక్కసారి అయితే ప్రయత్నిద్దామని చెప్పి ఇలా సుమన్ టీవీ దగ్గరకు వచ్చి ఇలా పట్టుకోవడం జరిగింది, మీరు చూడటం జరిగింది.
వచ్చారా? Thank you so much. And ఇంకొకటి, మీరు ఎప్పుడన్నా రావాలనుకున్నప్పుడు డైరెక్ట్గా వచ్చి కలవండి, అక్కడ ఉంచవలసిన అవసరమే లేదు. ఫస్ట్ అది చెప్తాను.
షూర్ మేడం.
And once again thank you so much ఇలా గుర్తు చేస్తున్నందుకు. అంటే మీకు అనిపించింది ఏంటి, ఎందుకు ఇలా, వీటి గురించి మాట్లాడదాం.
మీరే అన్నారు బెంగళూరులో పరిస్థితి మీకు కూడా కదిలించింది అని, నన్ను కూడా అదే కదిలించింది. గత చాలా సంవత్సరాలుగా చూస్తే విజయరామ్ గారు ఉన్నారు, ప్రకృతి వ్యవసాయ నిపుణులు.
అవును.
ఆయన నన్ను చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఆయన మాటలు, ఆయనవి ట్యుటోరియల్స్ యూట్యూబ్లో కొన్ని ఆయన ఇంటర్వ్యూస్ చూస్తే నాకు చాలా మనసు చలిస్తూ ఉంటుంది. అలానే చిరంజీవి గారు అంటే నాకు చాలా ఇష్టం. ఆయన కూడా ఒక ట్వీట్ చేశారు, ఇక్కడ మీరు చూసుకుంటే ఈ ఇంకుడు గుంత అనేది చిరంజీవి గారి బెంగళూరులో ఉన్న ఇంటిలోది అది.
ఓ అక్కడదా? ఓకే ఓకే,
ఆయన ట్వీట్ చేసిన ఆ పిక్ని తీసుకొని నేను ఈ బ్యానర్లో పెట్టాను.
ఎస్ ఎస్ అవును. మొన్న కూడా విజయ్ దేవరకొండ గారి ఏదో ఇంటర్వ్యూలా జరుగుతున్నప్పుడు ఫ్యామిలీ మ్యాన్ దానికి సంబంధించిన ఒక చిన్న ఇంటర్వ్యూ ఒకటి చేశారు, అందులో చెప్పారు కూడా ఈ మాట.
ఎస్ చెప్పారు చెప్పారు అవును అవును మేడం, అవును మేడం.
రైట్.
అలానే నేను ఒక కాన్సెప్ట్తోనే వచ్చాను దీంతో. ఈ రెడ్ కలర్ ఉంది కదా, దేశ భవితే సంకల్పం, ఇది నా నినాదం.
దేశ భవితే సంకల్పం.
ఈ సంకల్పంతో అది రెడ్ కలర్ అనేది విప్లవం సాంకేతం. అంటే నేను విప్లవకారుడని కాదు, దానితో ప్రజలకు తెలియజేయాలి. తర్వాత గ్రీనరీ ఉంది కదా, గ్రీన్ కలర్,
నమస్తే హైదరాబాద్, ఇంకుడు గుంతలకు ప్రాధాన్యత ఇవ్వండి, భావితరాలకు నీరందించండి.
పచ్చనిదనం ఇవ్వటం అంటే కేవలం చెట్లు ఇంపార్టెంట్, దాంతోపాటు పచ్చదనం అంటే ఏంటి, వాళ్ళకి సంతోషమైన జీవితం ఇవ్వడమే పచ్చదనం. అది ఇవ్వండి అని చెప్పి ఆ గ్రీన్ కలర్. కింద వచ్చే ఆ బ్లూ బ్లూ కలర్ అంటే వాటర్.
యా లోపల బ్యాక్గ్రౌండ్ లో.
ఫ్యూచర్లో హైదరాబాద్ను కూడా బెంగళూరు పరిస్థితిని చేయొద్దు అని చెప్పి ఆ నీటికి వచ్చి ఆ నీటి నుంచి వచ్చే సమస్యలు మనకు కూడా రావద్దు అని అనుకున్నాను. సో ఆ కాన్సెప్ట్తో ఈ బ్యానర్ కూడా తయారు చేసుకున్నాను.
ఓకే, సో ఒక బ్యానర్ తయారు చేయడానికి కూడా ఇంత ఆలోచించారు మీరు.
అవును మేడం,
రైట్. సో బ్యానర్ చూశాను, మేము మాక్సిమం విజువల్ అంతా నేను క్యాప్చర్ చేశాను. చేతులు నొప్పి పెడతాయి, మీరు జస్ట్ ఫోల్డ్ చేసేసేయండి ప్రస్తుతానికి.
నో ప్రాబ్లం మేడం. గత టూ డేస్ నుంచి ఇలా పట్టుకొని అలవాటైంది.
ఎన్ని గంటల నుంచి ఉంటున్నారు అలా?
మ్యాక్సిమం ప్రతి సిగ్నల్ ఎక్కడైతే సిగ్నల్ రెడ్ కలర్ పాయింట్ పడుతుందో ప్రతి దగ్గర అక్కడికి వెళ్ళి జనాలు ప్రతి ఒక్కరికి చూస్తున్నారు, చదువుతున్నారు. కొంతమంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, కొంతమంది తమ్ చూపించి ఎంకరేజ్ చేస్తున్నారు.
ఫోల్డ్ చేసేయండి.
ఇంకా అలా ప్రతి ఒక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళ రెస్పాన్స్ అవ్వటం వల్ల నాకు ఇంకా హ్యాపీ, చాలా ఆనందం కలుగుతుంది.
రెస్పాండ్ అవుతున్నారు. నిజంగా గ్రేటే కదండి ఆ విషయంలో మీరు అలా చేయటం.
అవును మేడం,
బ్యాగ్ బరువుందా లేదా?
నో ప్రాబ్లం.
ఫైన్. మీరు ఇప్పటి వరకు నుంచున్నటువంటి సిగ్నల్స్ ఎక్కడ? జూబ్లీ చెక్ పోస్ట్ తెలుసు నాకు, నేను చూశాను అక్కడ.
ఎస్.
ఇంకా నిజాంపేట్ సర్కిల్ దగ్గర.
అలానే నిజాంపేట్
ఓకే, అవునండి అవును,
జేఎన్టీయూ కాలేజ్ సర్కిల్ ఉంది కదా, అక్కడ ఎక్కువ సిగ్నల్ పాయింట్ పడితే చాలా మంది ఎక్కువ ఆ జీబ్రా క్రాసింగ్ క్రాస్ అవుతుంటారు ఉంటారు అక్కడ.
స్టూడెంట్స్ చాలా మంది ఉంటారు అక్కడ. ఎస్,
తర్వాత అమీర్పేట్ మెయిన్ మనకి, అక్కడ కూడా స్టూడెంట్స్ ఉంటారు.
యా, అదే
అవేర్నెస్ ఇప్పుడు కలిగించాల్సింది నెక్స్ట్ జనరేషన్ మీదే కదా.
వాళ్ళకే వాళ్ళకే. ఎస్,
నాకు ఒకటి అనిపిస్తుంది మేడం, పెద్దవాళ్ళందరూ అంటారు నీకు సంపాదించే గుణం లేనప్పుడు ఖర్చు ఖర్చు చేసే అర్హత లేదు అని. అలాగే నీటిని కూడా ఆదా చేసే గుణం లేనప్పుడు దాన్ని వినియోగం చేసే హక్కు మనకు ఎక్కడుందంటారు చెప్పండి?
అంతేనంటారా?
నిజమే కదా.
ఇది చంపపెట్టు లాంటి మాట నిజంగా. మీరు అన్నది కరెక్ట్. వాడేస్తున్నాం, ఓ తెగ యూజ్ చేసేస్తున్నాం నీళ్ళని, అధిక మోతాదులో యూజ్ చేస్తున్నాము. అంత యూజ్ చేయాలంటే ఫస్ట్ మనం వాటిని రిజర్వ్ చేయాల్సింది అవసరం ఎంతో ఉంది కదా అని.
అవును మేడం,
కరెక్ట్ అన్నమాట.
నిజం మేడం. ఈరోజు బెంగళూరులో మీరు విన్న విషయమే కావచ్చు, రోజుకి ఒక రోజుకి రెండు వేల ఆరు వందల మిలియన్ వాటర్స్ కావాలి. కానీ అందులో six six hundred million waters సరిపోవట్లేదు వాటర్.
అంటే సిక్స్ హండ్రెడ్ మిలియన్ వాటర్ అంటే ఎంతమందికి కాస్తో కూస్తో మోటార్సు కొంత వాటర్ వచ్చిన వాళ్ళు, లేదంటే ఆ వీధుల్లో నుంచి ఆ గల్లీల్లో నుంచి ఒక రోడ్ వే ఉంటే వాటర్ ట్యాంకర్స్ వచ్చేవాళ్ళు, వాటర్కి కొంత హ్యాపీగానే కొంత నడుస్తుంది.
కదా అవును,
కానీ చిన్న చిన్న గల్లీలు, చిన్న చిన్న ఇరుకులుగా ఉన్న ఇళ్ళల్లో వాటర్ ట్యాంక్ వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ప్రాబ్లమే కదా పాపం, వాళ్ళ దాకా వెళ్ళదు.
చాలా దారుణంగా ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అది వర్ణనాతీతం. వాటర్ ట్యాంకర్ బుక్ చేసుకుంటారు కదా జనరల్గా, ఈ సీజన్ వచ్చిందంటే హైదరాబాద్లో కూడా అదే పరిస్థితి ఉంది ఇప్పుడు.
అవును అవును, చాలా అపార్ట్మెంట్స్ లో అదే ప్రాబ్లం అండి
బుక్ చేసుకున్న వన్ డే పడుతుంది బెంగళూరులో ఈరోజు.
రావాలంటే.
వన్స్ మనం కాల్ చేసి నాకు ఒక ఫైవ్ కే లీటర్ వాటర్ కావాలి అంటే వన్ డే పడుతుంది.
బా
ఈ వచ్చే సమయంలో మధ్యలో కొంతమంది ఆపేసి మీకు వాళ్ళు ఈరోజు చూస్తే మనకు water five K litre water seven hundred నుంచి బెంగళూరులో ఐదు వేల వరకు ఉంది.
బా కాస్ట్
సెవెన్ హండ్రెడ్ ఉండేది five K litre water tanker, ఈరోజు ఫైవ్ థౌజండ్, ఫోర్ థౌజండ్ ఎంతైనా. ఆ వచ్చిన వాటర్ని మధ్యలో ఆపేసి నేను వాళ్ళు ఎంత వస్తా అన్నారా, మేము ఎక్స్ట్రా ఇంకా మీకు ఇస్తాం, డబుల్ ఇస్తాం, మాకు ఇచ్చేయండి వాటర్ అంటున్నారు.
ఇంకా ఏం చేయలేని పరిస్థితి, వాళ్ళకి అవసరం.
కొంతమంది ఫోన్ చేసి ప్లీజ్ మేము త్రీ డేస్ అయింది, టూ డేస్ అయింది వాటర్ తాగి, దయచేసి మాకు తొందరగా తీసుకురండి అంటున్నారు. అంటే ఇంత మనం చూస్తే సమాజంలో పేదవాళ్ళు భిక్షాందేహి అని చెప్పి అన్నమో రామచంద్ర అని అరుస్తున్నారు. ఈరోజు ప్రతి సగటున మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి అబవ్ కూడా నీరో రామచంద్ర, నీళ్ళో రామచంద్ర అని అదే బెగ్గింగ్ పరిస్థితికి వచ్చాం. రేపు పొద్దున్న హైదరాబాద్ కూడా ఇదే స్థితికి వస్తుందేమో అని నా భయం, అంటే ఆందోళన, ఒక అసలు నా మైండ్లో అది చాలా బాధ కలిగించిన విషయం.
బాధ అనిపిస్తుంది.
ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఫ్యూచర్లో వాళ్ళకి ఇచ్చేది ఏంటి? ప్రగతి ప్రగతి అని పట్టుకొని ఉంటే భవిష్యత్ ఎక్కడుంది మేడం?
ఎగ్జాక్ట్లీ. అంటే వీటికి మార్గాలు ఏంటో చెప్పండి. ఎలా ఇంకా ఇంకుడు గుంతలు ఒక్కటైనా మార్గం?
మార్గాలు ఇంకుడు గుంతలు ఒక్కటైనా మార్గం అంటే, ఇంకుడు గుంతలు అనేది ఈరోజు హైదరాబాద్లో, బెంగళూరులో సిచ్యువేషన్ రావడానికి అపార్ట్మెంట్స్, అన్ని అపార్ట్మెంట్స్, రోడ్స్, భూమిలోకి వాటర్ వెళ్ళే సోర్సెస్ లేవు. ఇంకుడు గుంతలు ఉన్నాయి బెంగళూరులో కూడా, చాలామంది చాలా సంవత్సరాల నుంచి చెప్పడం వల్ల కట్టారు.
అవును,
బట్ దానికి ప్రాపర్ ఒక కారు ఉంది, మనం కారు తీసుకుంటున్నాం, నడుపుతున్నాం, ఒక సర్వీసింగ్ అనేది ఒక త్రీ మంత్స్కో వన్ మంత్కో చేస్తున్నాం. బట్ ఇంకుడు గుంతలు ఏదో ఆ టైంకి ఉద్రేకం, ఏదో విన్నారు, ఎవరో పెద్దవాళ్ళు చెప్పారని చేస్తున్నారు.
చేసేస్తారు వెంటనే.
బట్ దానికి దానికి కూడా సర్వీసింగ్ చేయాలి కదా. చెయ్యనప్పుడు, మెయింటెనెన్స్ లేనప్పుడు అది ఎంత వాటర్ ఎలా లోనికి వెళ్తుంది?
మెయింటెనెన్స్ అనేది ఉండాలి. ఇంకా మరి సాయికృష్ణ గారు ఇంకా మార్గాలు ఏంటో చెప్పండి.
మార్గాలంటే ఈ ఇంకుడు గుంతలు అనే కాన్సెప్ట్ విజయరామ్ గారు చాలా చక్కగా చెప్పిన ట్యుటోరియల్స్ యూట్యూబ్లో ఉన్నాయి. అవి ఫాలో అయితే చాలా మనం ఫ్యూచర్కి చాలా మంచి సర్వీస్, సేవ అంటే ఇంకో ప్రత్యేకంగా చాలా రకాల సేవలు చేయొచ్చు.
అంత చేసేయాల్సిన అవసరం.
కానీ భవిష్యత్తుకి మనం చేసే సేవ నీరు, నీరు లేకపోతే మనకు ఏదీ లేదు, మానవ జీవితం మనుగడ లేదు నీరు లేకపోతే.
అవునండి, అవును.
మనం నీటి గురించి చేయాల్సిన కృషి చాలా ఉంది. సో ఆ ఇంకుడు గుంతలు ప్రాపర్ వేలో ఎలా చేయాలి అంటే, టెర్రస్ మీద వర్షం పడినప్పుడు టెర్రస్ నుంచి వర్షం వస్తుంది కదా, ఆ నీటిని అందులోకి వెళ్ళేటట్టు మనం చేస్తున్నారు. కానీ టెర్రస్ మీద ఇప్పుడు మనకి హైదరాబాద్లో ఉన్న పొల్యూషన్కి ఆ డస్ట్ అనేది ఒక మలై, ఒక చాలా సాఫ్ట్గా మలైలాగా ఫామ్ అవుతుంది దుమ్ము.
అవును.
దాని నుంచి వాటర్ రావటం వల్ల మనం ఇంత ఫైన్ స్టోన్స్ స్టోన్స్ అన్నీ వేసి ఇటుకలు అన్నీ వేసి మనం ఇంకుడు గుంత రెడీ చేస్తాం కదా, ఆ మలై లాంటి ఆ పదార్థం లోనికి వెళ్ళటం వల్ల భూమి పొరల్లోకి వాటరు చొచ్చుకుపోనే పోయే మార్గాన్ని ఆపేస్తుంది అది. సో ఇలాంటి ప్రికాషన్స్, ఇలాంటి సర్వీస్, ఇలాంటి మెయింటెనెన్స్ మనం చేస్తూ ఉండాలి.
చిన్న చిన్నవి తీసుకోవాలి.
దానివల్ల చాలా యూజ్ ఉంది. ఇంకా అపార్ట్మెంట్స్ చూస్తే హైదరాబాద్లో గవర్నమెంట్ తీసుకుంది నిర్ణయం, ప్రతి అపార్ట్మెంట్ కట్టే వాళ్ళకి కింద ఇంకుడు గుంత మ్యాండేటరీ అని చెప్పి. బట్ చాలా అపార్ట్మెంట్స్ కట్టడం లేదు. బిల్డర్స్, కాంట్రాక్టర్స్ వాళ్ళని నిందించడం లేదు, నేను నిజం మాట్లాడుతున్నాను.
అవును.
వాళ్ళు ఎలా ఉన్నారంటే కన్స్ట్రక్షన్ విత్ ఇన్ త్రీ మంత్స్లో కన్స్ట్రక్ట్ చేయాలి, సేల్ చేయాలి.
ఎంత ఫాస్ట్గా చేద్దాము అంటే ఎంత ఫాస్ట్గా చేద్దాము, ఎంత హై లెవెల్ అమ్యూనిటీస్ ఇద్దామని చూస్తున్నారు. కానీ ఇవి చాలా ఇంపార్టెంట్ ఇంకుడు గుంతలు.
అవును అవును మేడం. ఇప్పుడు చూస్తే ఒక ఒక ఊరు మేడం, ఒక ఊరు ఉంటుంది ఒక కమ్యూనిటీస్లో చాలా కమ్యూనిటీస్ ఉన్నాయి, పదిహేను వందల అపార్ట్మెంట్స్, కానీ వాటర్ జీరో.
అవును, పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్ ఎస్ జీరో ఉండట్లేదు. సో ఇంకుడు గుంతలు ఎక్కడికక్కడ తవ్వించాలి, వాటిని ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తూ ఉండాలి.
అవును, దీని షూర్ మేడం, ప్రకృతి వేరే రకంగా పగపట్టదు మన మీద.
సో ఇది ఒక లెసన్ మనకి ఖచ్చితంగా కదా.
కరోనా వచ్చింది, కరోనా కొంతమందిని చంపేసి తీసుకెళ్ళిపోయింది. బట్ ఇది అలాంటిది కాదు, ప్రకృతి ఇంకా గట్టిగా పగబడ్డానికి ప్రయత్నిస్తుంది.
ఇది ఇంకా ఇంకొక రకమైన క్షోభ అండి, వాటర్ అందక ఎంత దారుణమైన పరిస్థితి నిజంగా.
వాటర్ లేకపోతే ఊపిరి ఆడదు మేడం, దాహం దా
ఫుడ్ తినకుండా కొన్ని రోజులు ఉండగలుగుతామండి, నీళ్ళు తాగకుండా ఉండలేము.
నీళ్ళు తాగకుండా ఉండలేము.
అట్లీస్ట్
ఎంత ఉపవాసం ఉన్న వాళ్ళైనా నీళ్ళు తాగితేనే ఉపవాసం ఉంటారు.
వాటర్ తాగుతారు.
ఇంకా నీరే లేని పరిస్థితి ఫ్యూచర్
సో ఇవన్నీ ఆలోచించి మీరు ఒక బ్యానర్ అంటే మీకు ఇదేమన్నా రీచ్ అవుతుంది పబ్లిక్ అని అనిపించిందా అలా సిగ్నల్స్ దగ్గర నుంచున్నప్పుడు?
రీచ్ అవుతుందనే మైండ్లో అయితే అనిపించింది మేడం.
అనిపించిందా?
ఎక్కువ మంది వద్దు, నా ఈ సంకల్పానికి దేశ భవిత సంకల్పం అనే నినాదంతో నేను వచ్చి రావటం ఎక్కువ మంది నాకు అవసరం లేదు. నా నుంచి ఒక పది మంది ఈ వర్షాకాలం వచ్చేలోపు ఈ ఇంకుడు గుంతల్ని కన్స్ట్రక్ట్ చేసి ఒక ప్రాపర్ ఆల్రెడీ ఉన్నవాళ్ళు ఒక ప్రాపర్ పద్ధతిలో దానికి సర్వీసింగ్ చేస్తూ దాన్ని మెయింటైన్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
మనంతట మనం చేయగలిగేవి ఇంకేమన్నా ఉన్నాయంటారా?
మనంతట మనం చేయగలిగేవి అవేర్నెస్. ఈరోజు ఇంట్లో చూసుకుంటే చాలామంది ఇంట్లో అపార్ట్మెంట్స్కి వాటర్ ట్యాంకర్స్ వెళ్తున్నాయి. ఒక ఫైవ్ కే లీటర్స్ ట్యాంకర్స్ అవ్వచ్చు, టెన్ కే లీటర్స్ అవ్వచ్చు. But within half day one డేలో కంప్లీట్ చేసేస్తున్నారు. అంటే ఆ యూసేజ్ చాలా ఎక్కువగా ఉంది.
యూసేజ్.
అది తప్పుగా అనుకోకండి ఆడవాళ్ళు, క్షమించండి. అంటే మగవాళ్ళు యూజ్ చెయ్యరు అని కాదు, వాటర్ ఆడవాళ్ళు వాటర్ని యూజ్ చేసే గుణం ఎక్కువ ఉంటుంది, అది మీకు తెలిసింది. అంటే అది ఎందుకో వాళ్ళకి ఇన్బిల్ట్ చిన్నప్పటి నుంచి వాటర్తో ఎక్కువ వాళ్ళు మింగిల్ అవుతుంటారు, వాటర్తో యాక్టివిటీస్ ఎక్కువ ఉంటుంది.
క్లీనింగ్, ఏది క్లీనింగ్ ఉన్నా సరే వెంటనే యూస్ చేస్తాం.
సో దాన్ని కూడా కొంచెం కంట్రోలింగ్గా ఉన్నారు చాలామంది, ఆ అవేర్నెస్తో ఉన్నారు.
అవును,
కొంతమందికి నేను ఇచ్చే నా నుంచి విన్నపం, ప్లీజ్ కొంచెం వాటర్ని తక్కువ యూజ్ చేయండి.
రైట్,
అలాగే పారిశ్రమ పరిశ్రమలు మనకి పంతొమ్మిదవ శతాబ్దం ముందు వాటర్ ప్రాబ్లం అనేది లేదు, వాటర్ ఉంది.
వాడాలి.
బట్ వాటర్ నుంచి కొన్ని డిసీజెస్ వచ్చాయి. ఎందుకంటే అవి ఎక్కడికక్కడే ఉండిపోవడం, నిల్వలు, వాటి నుంచి మన కలారా ఇలాంటి వ్యాధులు వచ్చాయి.
ఓకే.
తర్వాత ఆ వాటర్ని ఎలా అంటే చెరువుల్లో నుంచి, బావిల్లో నుంచి, నదుల్లో నుంచి యూజ్ చేసుకునేవారు డైరెక్ట్గా, అందుకు అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి. బట్ మనకి ఎప్పుడైతే ఈ మోటార్ సిస్టమ్ భూమిలో నుంచి భూజల భూగర్భ జలాలను తీసుకుంటున్నామో అప్పటి నుంచి కొంచెం తగ్గాయి. అలానే ఈ పరిశ్రమలు పంతొమ్మిదవ శతాబ్దం ముందు పంతొమ్మిదవ శతాబ్దంలో పారిశ్రామిక విప్లవం జరిగింది. ఆ తర్వాత నుంచి అయినా కానీ మనం పరిశ్రమలు కంట్రోల్ చేయలేకపోయాం. ఈరోజు వాటర్ చాలా పొల్యూట్ అవడానికి పరిశ్రమలు కూడా చాలా మేజర్.
ఓకే, యూసేజ్ అనేది చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు.
అవును మేడం,
ఆచితూచి నీటిని వాడాలి ఇప్పుడు మనం.
ఫ్యూచర్లో బంగారం ఈరోజు ఇంత ధర పెరిగిపోయిందని ఫీల్ అవుతున్నాం. వాటర్ ఆ కాస్ట్కి వెళ్ళినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితులు.
అమ్మో, తలుచుకుంటే భయం వేస్తుందండి నిజంగా.
భయం కాదు మేడం, అది చాలా రెస్పాన్సిబుల్గా మన కర్తవ్యంగా భావించాలి. మనం ఫ్యూచర్ జనరేషన్కి ఇవ్వాల్సింది ఇంకేం లేదు అది.
రైట్. సో ఎంత తక్కువగా మనం వాడితే అంత మంచిది.
అవును,
అవకాశం ఉన్న వాళ్ళు కూడా ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళు ఇంకుడు గుంతలను తవ్వి పెట్టుకుంటే మంచిది అని అంటున్నారు. కన్జర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
హండ్రెడ్ పర్సెంట్. అవును,
ఫైన్. బట్ మీకైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గ్రేట్ అండి ఈ విషయంలో ఒక ఇనిషియేటివ్ తీసుకుని ముందుకు వచ్చారు.
thank you
ఈ మధ్య కాలంలో ఇలా అయితే నేను చూడలేదు ఎవరన్నా అంటే ఇలా వచ్చి బ్యానర్స్ పట్టుకుని ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకుని మీరు అందులోనే ఎంత అర్థం ఉందని చెప్పారు. మీ టైం, మీరు డ్యూటీకి వెళ్తూ కూడా ఇంకొంత టైం ఇక్కడ స్పెండ్ చేస్తున్నారు సమాజం కోసం అని చెప్పి.
thank you madam.
Really great అండి. Once again hats off to you.
ఇది నేను చాలా రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుతున్నాను.
Yes, మీరు జాగ్రత్త, మీకు ఏమైనా అవసరం ఉంది మీరు కనుక జుబ్లీ చెక్ పోస్ట్ దగ్గర నుంచున్నారంటే కనుక లంచ్ టైం అయినప్పుడు చక్కగా రండి, సుమన్ టీవీలో భోజనం పెడతారు, మీరు భోజనం చేసి వెళ్ళండి, కాసేపు రిలాక్స్ అవ్వండి, ఓకేనా?
Sure madam,
మీరు ఎలాగో అక్కడ నుంచుంటున్నారు కాబట్టి మీకు ఇంకేమైనా అవసరమైనా సరే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు.
thank you very much. అలానే మేడం, sure.
Thank you so much అండి, నమస్తే.
నమస్తే, thank you.
Right, so చూసారు కదా, మనం ఏదన్నా ఒక విషయం చెప్పాలంటే ఆ రంగంలో ఒక ఎన్విరాన్మెంటలిస్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి, లేకపోతే నిష్ణాతులు అవ్వాల్సిన అవసరం లేదు. సామాన్య మానవులుగా మనందరికీ తెలియాల్సిన విషయం ఇది. ఇది ఒక అవేర్నెస్ పీక్ టైం ఇది. ఎందుకు అనంటే బెంగళూరులో సిచ్యువేషన్ మనం చూస్తున్నాము ఎంత దారుణంగా ఉందో. ఏడు వందల యాభై లేకపోతే ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి కొనుక్కునేటువంటి కొన్ని వాటర్ క్యాన్స్ ఏవైతే ఉన్నాయో అవి డబల్ త్రిబుల్ రేట్లు అయిపోయాయి. మాకంటే మాకు కావాలి వాటర్ అని చెప్పి నీళ్లు తాగి ఇన్ని రోజులు అయిందని చెప్పి అవి వింటుంటేనే భయం వేస్తుంది. ఇలాంటి పరిస్థితి హైదరాబాద్లో రావద్దని చెప్పి సాయికృష్ణ గారు ఒక ఇనిషియేటివ్ తీసుకుని ఇలా ఫ్లెక్సీలు పట్టుకుని ఉంటుంటారు. కానీ కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మనం కూడా మర్చిపోతున్నాం. ఇంట్లో నీళ్లు వాడేటప్పుడు, బ్రష్ చేసేటప్పుడు ఆ వాటర్ సింక్ దగ్గర అలాగే వదిలేస్తాం, వాష్ బేసిన్ దగ్గర. మళ్ళీ ఇంట్లో సామాన్లు కడిగేటప్పుడు ఆ ఫ్లో అలాగే ఉంటుంది, ఎక్కువ ఫ్లో పెట్టుకుని అక్కడ కొంచెం తగ్గించడం కానీ, షవర్ చేయడం కొన్ని రోజులు మానేయండి అని చెప్పి నేను ఒక ఆర్టికల్ చూశాను. ఏంటి అసలు ఈ విధంగా అంటే బకెట్ వాటర్తో ఆ ఇరవై లీటర్ల నీళ్ళతో మనం స్నానం చేస్తే షవర్ చేసిన దానికి చాలా వేరియేషన్ ఉంది. అంత సేవ్ చేయగలమా వాటర్ అని నాకే ఆశ్చర్యం అనిపించింది. అంటే ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ అండి. మనం బట్టలు ఉతికేటప్పుడు జాడిస్తాం బట్టల్ని, తర్వాత మళ్ళీ మంచి నీటిలో జాడిస్తాం. ఏవైతే ఆ సబ్బు నీళ్ళు ఉన్నాయో అవి బాత్రూమ్స్ కడగడానికో వేటికో లేకపోతే మనం ఫ్లష్ చేయడానికో వీటికి ఉపయోగిస్తే అది బెటరే కదా. అంటే ఎక్కడ మనకి సోర్స్ ఉంది అనేది వెతుక్కుని మనం నీటిని సేవ్ చేస్తే నిజంగా అది ఇప్పటికి మనకి బాగుంటుందో బాగోదేమో కానీ ఫ్యూచర్లో మన పిల్లలకి, పిల్లల పిల్లలకి మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతామండి. ఇది ఒక్కటి మాత్రం ఆలోచించండి. ఆయన గురించి విన్న తర్వాత ఆయన పట్టుకున్న ఫ్లెక్సీ గురించి నేను మళ్ళీ ఒకసారి సెర్చ్ చేశాను, అప్పుడు నాకు అర్థమైంది ఓకే ఎంత ప్రాబ్లం ఉంటుందా అని. సో సేవ్ వాటర్ ఇది ఒక్కటే చెప్పగలం సుమన్ టీవీ తరపు నుంచి. సో మీ అందరూ కూడా ఇది ఫాలో అవుతారని చెప్పి కోరుకుంటున్నాను. సో నేను చెప్పాలనుకుంటున్నది ఒకటే, సేవ్ వాటర్ మన ఫ్యూచర్కి మన భావితరాలకి చాలా ఉపయోగం. ఇప్పుడు మనం ఏదో బాగున్నాయి కదా, అందుబాటులో ఉన్నాయి కదా అని ఎక్కువ ఎక్కువ వాడేస్తూ ఉంటే తర్వాత ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఒక్కసారి ఊహించుకోండి, తర్వాత తరం వాళ్ళు మన ఇంట్లో వాళ్ళే నీటి కోసం చాలా ఇబ్బంది పడ్డారు ఒక గుక్కడి మంచి మంచినీళ్ళ కోసం అని అంటేనే నిజంగా బాధ అనిపిస్తుంది కదా. ఆ పరిస్థితి ఏ ఇంట్లోనూ రావద్దు. నేనైతే ఇవాళ నుంచి ఖచ్చితంగా వాటర్ని సేవ్ చేస్తాను, మీరు కూడా చేస్తారని భావిస్తున్నాను. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.